అందరికీ చేపేం నేను రాజేష్ మహాసేన్ సూర్యుడు రాగానే చేకటంతా మాయమైపోతుంది అలాగే దేవుడు రాగానే దుష్టశక్తులన్నీ పారిపోతాయి సేమ్ టు సేమ్ అలాగే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి రాగానే మా మీద పడ్డ కేసులన్నీ తప్పుడు కేసులు జగన్ రెడ్డి పెట్టిన తప్పుడు కేసులన్నీ కూడా పట్టాపంచులు అయిపోతున్నాయండి ఈరోజు ఒక్కరోజే మూడు కేసులు నా మీద కొట్టేయడం జరిగింది పెద్దాపురం కోర్టులో ఆ కేసు పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కనీసం వాళ్ళకి కేసు పెట్టమనే విషయం కూడా తెలియదట ఎందుకు అని ఇంటికి వెళ్ళి సంతకాలు తీసుకుని ఎఫ్ఐఆర్లు వేసేసి కోర్టు పంపించారని నన్ను అరెస్ట్ చేసింది కూడా ఈ పెద్ద కేసుల్లోనే మూడు కేసులు ఏ కేసుల్లో అయితే నన్ను అరెస్ట్ చేశారో ఏ కేసుల్లో అయితే నాకు మొట్టమొదటి రౌడీ షూట్ ఓపెన్ చేశారో ఆ మూడు కేసులు ఒకే రోజు వచ్చి ఆ కేసులు పెట్టిన సంగతే మాకు తెలియదండి అని చెప్పి ఆ కేసులు పోవటం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం అంటే ఎప్పుడన్నా నిజం వచ్చిందంటే అబద్ధం పటాపంచులు అయిపోతుంటానికి మొట్టమొదటి నిదర్శన ఇది ముప్పై కేసులు పెట్టారు నా మీద దాదాపు ఇప్పటికి ఏడు కేసులు ఎనిమిది కేసుల్లో ఇలాగే వాళ్ళకి కేసులు పెట్టిన విషయం కూడా తెలియదని వాళ్ళు వచ్చి వ్యతిరేక చేసుకోవడం జరిగింది మిగతా కేసులు కూడా తొందరలోనే పోతాయి దీనికి మొట్టమొదటిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జుడిషియల్ సిస్టమ్కు కూడా జడ్జి గారికి లాయర్ గారికి పోలీసు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను